అసలు వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణం తిరుమలలో ఎందుకు జరుగుతుంది? మనము ఈ కథ ద్వారా తెలుసుకుందాము. కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి వైకుంఠంలో ఉంటూ భక్తుల పాలిట కల్పవృక్షంగా భాసిల్లుతున్నాడు. అలాంటి స్వామికి నిత్య కళ్యాణం చేయడానికి ఒక కారణం ఉంది. కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి తిరుమల కొండపై నివాసం ఉంటున్నాడు. అక్కడ ఆయనకు పద్మావతి అమ్మవారితో కళ్యాణం జరిగింది. ఆ కళ్యాణం చూసేందుకు దేవతలు, మహర్షులు, సిద్ధులు, సాధ్యులు, గరుత్మంతులు, శేషాచలం అడవులు, కొండలు అంటాం కదా, శేషాచలము, మళ్ళీ అనంతులు అంటే పాములు, అన్నీ పెద్ద పెద్ద పాములు ఉంటాయి కదా, 5 తలలు 7 తలలు, అనంతులు అంటాం కదా, అనంతులు అలా వచ్చి వారందరూ తిరుమల ఆ కళ్యాణం చూడడానికి వాళ్ళందరూ వచ్చారు. కానీ అలా వచ్చిన వారందరూ తిరుమల కొండపైనే నివాసం ఉంటున్నారు. వారందరికీ స్వామివారి కళ్యాణం చూడాలని ఉంది. అందుకే స్వామివారు భక్తుల కోసము నిత్యం కళ్యాణం చేసుకున్నాడు. ఎందుకంటే మనం భక్తులము, మనం ఈ కలియుగంలో మానవులు, మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాము, మనకి ఎన్నో బాధలు ఉంటాయి, మనకి ఎన్నో కోరికలు ఉంటాయి. ఈ కలియుగంలో భగవంతుడి పాదాలే మనకు రక్షణ కదా. మరి మనం ఆయన పాదాలు పట్టుకోవాలి. కాబట్టి అందరూ దేవతలు ఉండే అక్కడ కలియుగం, ఈ కలియుగంలోనే వైకుంఠంగా మారిపోయింది అందరూ దేవతలు వచ్చేసరికి. అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, వెంకటేశ్వర స్వామి శ్రీమన్నారాయణుడు, నేను ఇక్కడే ఉంటాను, ఇదే వైకుంఠం, అందరూ నా కోసం వస్తారు కాబట్టి ఇదే వైకుంఠంగా మారిపోతుంది. ఎవరైతే భక్తులు నా కళ్యాణం చేసుకొని ఆ నా కళ్యాణంలో సంకల్పం చేసుకుంటారో, ఏ కోరిక అయితే, ఏ సంకల్పం అయితే, ఏ కష్టమైతే చెప్పుకుంటారో నాకు తప్పకుండా అది 100% నెరవేరాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు అసలు అక్కడ లేని వాళ్ళు లేరు. ఇప్పుడు నేను సిద్ధుల గురించి ఎంతమంది, శేషాచలము అసలు ఎంతమంది గురించి చెప్పాను చూడండి. వాళ్ళందరూ స్వామివారు కళ్యాణం చూడడానికి వచ్చేసిండ్రు. అంటే అదే వైకుంఠం అన్నమాట. మనము ఏదైతే సంకల్పం చేసుకుంటామో ఎంతమంది దేవతలు, మహర్షులు, సిద్ధులు, సాధ్యులు, గరుత్మంతుడు, శేషాచలము, అనంతులు, వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. మనము ఏదైతే కోరిక కోరుకుంటామో కథం, ఇంకా ఆ కోరిక టక్కుమని మీ కోరిక నెరవేరును గాక, మీ ద్వారా ఈ కళ్యాణం జరుగుతుంది, భక్తుల ద్వారా ఇంతటి అదృష్టాన్ని మాకు కలిగించారు కాబట్టి మీ కోరిక తీరుతుంది, తదాస్తు అంటాడు దేవుడు. అందుకనే తప్పకుండా తిరుమలను అందరం దర్శించుకోవాలి. దర్శించుకున్న వాళ్ళని తప్పకుండా కళ్యాణం చేసుకోవాలి, మన సంకల్పాన్ని చెప్పుకోవాలి, సంకల్పాన్ని మనం నెరవేర్చుకోవాలి. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.